హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో చాలామంది సోషల్ కూడా చేయమంటున్నారండి, తప్పకుండా చేస్తాను. సో 9వ తరగతి అండి, 9th class రెండు వీడియోలలో చేస్తాను. ఫస్ట్ వీడియోలో 65 వరకు ఉంటాయండి క్వశ్చన్స్. హాల్ టికెట్స్ వచ్చాయి కాబట్టి ఇంకా 2-3 రోజులలో టెట్ రాసే వాళ్ళు అయినా సరే ఈ వీడియోస్ చూస్తే తప్పకుండా వస్తుంది. ఈ వీడియోస్ అనే కాదండి, ఇప్పుడైనా తెలుగు నేర్చుకుంటే మార్క్స్ ఎక్కడికి పోవు. సో స్టార్ట్ చేద్దాం మనం. 9th class first video. ధర్మార్జునులు పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఆన్సర్ is ప్రబంధము. తొందర తొందరగా చేయండి, టైం లేదు కదండి, తొందర తొందరగా చేయండి. ఆల్రెడీ అందరు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి. ధర్మార్జునులు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. ఫోర్త్ వన్ నైతిక విలువలు. నైతిక విలువలు. నేనెరిగిన బురుగుల పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. స్ఫూర్తి. స్ఫూర్తి. నేనెరిగిన బురుగుల పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? ఆత్మకథ, వచన కవిత, అభినందన వ్యాసం, వ్యాసం. థర్డ్ వన్ అభినందన వ్యాసం. ధర్మార్జునులు పాఠ్య భాగ కవి ఎర్రం విశ్వనాథ గుప్తా, చెంగల్వ కాలకవి, కవి చౌడప్ప, చేమకూరి వెంకట కవి. ఆన్సర్ is Chemakura Venkata కవి. ధర్మార్జునులు పాఠ్యాంశం ఏ ప్రబంధం నుండి తీసుకోబడింది? విజయ విలాసం, సుగ్రీవ విజయం, చిత్రభారతం, సారంగధర చరిత్ర. 1 విజయ విలాసం. ధర్మార్జునులు విజయ విలాసం. ధర్మార్జునులు విజయ విలాసం. కుసుమ కోమల భావముల్ కూర్చువేళ అను పద్య రచన చేసిన కవి. థర్డ్ వన్ శిరిశినహల్ కృష్ణమాచార్య. కోపమింకిత లేదు బుధకోటికిన్ గొంగుంబసిండి సత్యమ రూపము అన్న కవి ఎవరు? Answer is Chemakura Venkata Kavi. Chemakura Venkata Kavi రచించిన విజయ విలాసం కావ్యం ఈ పురవర్ణతో ప్రారంభమవుతుంది. అరుణాస్పదపురం, ఇంద్రప్రస్థాపురం, కళింగపురం, వనప్రస్థాపురం. Answer is Indraprasthapuram.
చేమకూర వెంకట కవికి సంబంధించి సరికాని, సరికాని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. సరికాని సమాధానమును గుర్తించండి. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. సర్వకావ్య గుణ సంపన్నంగా విజయ విలాసం కావ్యాన్ని రచించాడు. రఘునాథ నాయకుని ఆస్థాన కవి. సారంగధర చరిత్ర కావ్యంలో రాజుకు అంకితమియ్యదగిన గుణ విశేషాలు లేవని కవి తలిచాడు. ఆన్సర్ is తొందరగా, ఆన్సర్ is first one. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు చేమకూర. ఇది తప్పంట. మరి కరెక్ట్ ఏంటో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు అని అంటే అది కాదట. మరి చేమకూర వెంకట కవి ఏ శతాబ్దానికి చెందినవాడు? తీర్థయాత్రల సమయంలో అర్జునుడు వివాహం చేసుకున్న వారిలో సరికాని వారిని గుర్తించండి. సరికాని Uluchi, Devayani, Subhadra, Chitrangada. Answer is Devayani. Answer is Devayani. PV Narasimha Rao గారికి సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. తెలుగులో కాకతీయ పత్రికను నడిపినవాడు. విద్యార్థి దశలోనే ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బహిష్కరణకు గురైనవాడు. 17 భాషల్లో అనర్గళంగా మాట్లాడగల బహుభాషావేత్త. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. చూసారా ఒక్క క్వశ్చన్లో ఎంత కంటెంట్ వచ్చిందో. పాములపర్తి వెంకట నరసింహారావు గారి రచనలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. సరికాని సహస్రఫన్, అబల జీవితం, leaves the wind, the insider. Leaves the wind answer is. Burugula Ramakrishna Rao గారు నిర్వహించిన పదవులలో లేని దానిని గుర్తించండి. ఒకటిది గవర్నరు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, రాజ్యసభ సభ్యులు. ప్రధానమంత్రి. వలస కూలి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఆత్మకథ, వ్యాసం, గేయం, వచన కవిత. ఆన్సర్ is గేయం. డాక్టర్ ముకురాల రామిరెడ్డి గారు రాసిన విడిజోడు కథను ద్వితీయ బహుమతిని ఇచ్చిన పత్రిక? కృష్ణపత్రిక, ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ప్రజాశక్తి. కృష్ణపత్రిక. కృష్ణ పత్రిక. సైఫన్ సిస్టంలో నిర్మించబడ్డ సరళాసాగరం డ్యాం ఏ జిల్లాలో కలదు? వనపర్తి జిల్లా. వనపర్తి జిల్లాలో కలదు. ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి అన్న కవి ఎవరు?
Doctor Mukurala Ramireddy. Doctor Mukurala Ramireddy. Mukurala Ramireddy. Palamuri Jalari, Palamuri, Muri Mukurala, Muri Mukurala. రెండుసార్లు చెప్తే అదే అక్కడ చూసినప్పుడు గుర్తొస్తుందండి ఆన్సర్లో. ఎన్నడొస్తావు లేబరి, పాలమూరి జాలరి, పాలమూరి ముకురాల రామిరెడ్డి, పాలమూరి ముకురాల రామిరెడ్డి. నచ్చితే గుర్తుపెట్టుకోండి. తెలుగు సాహిత్య నిఘంటువు రచనకర్త. Fifth one answer is Mukurala Ramireddy. Mukurala Ramireddy Telugu సాహిత్య నిఘంటువు రచనకర్త. తెలుగు నవలల్లో పాత్రోచితయాసను మొదటగా ప్రవేశపెట్టిన రచయిత. దాశరథి కృష్ణమాచార్య, సలంద్ర లక్ష్మీనారాయణ, డాక్టర్ ముకురాల రామిరెడ్డి, దాశరథి రంగాచార్య. దాశరథి కృష్ణమాచార్య, దాశరథి రంగాచార్య. కన్ఫ్యూజ్ కావద్దండి వాళ్ళిద్దరిలో. నాలుగోది దాశరథి రంగాచార్య. దాశరథి రంగాచార్య పాత్రోచితయాసన్. మాక్సిమ్ గోర్కి ఏ దేశ రచయిత? Answer is third one, Russia. ప్రసిద్ధ నవల A Tale of Two Cities రచయిత. Fourth one Charles Dickens. Charles Dickens. మొత్తం సమాజాన్ని ఒక మైక్రోస్కోపిక్గా చూపిన దాశరథి రంగాచార్య గారి నవల జనపదం. జనపదం. చేకూరి రామారావు గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తెచ్చిన ఉత్తమమైన విమర్శ గ్రంథం స్మృతి కిరణం, కిరాంకణం, సారీ అండి, స్మృతి కినాంకం. దాశరథి రంగాచార్య గారు రచించిన చిల్లర దేవుళ్ళు నవలకు లభించిన పురస్కారం రాష్ట్ర సాహిత్య, కేంద్ర రాష్ట్ర కళా ప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ. రాష్ట్ర సాహిత్య చిల్లర, చిల్లర కాబట్టి రాష్ట్రం ఇచ్చింది అని గుర్తుపెట్టుకోర్రి. నోట్ అయితే కేంద్రం ఇస్తుంది అని గుర్తుపెట్టుకోరు. చిల్లర కాబట్టి రాష్ట్రము, నోట్ అయితే కేంద్రం. నచ్చితేనే. సిద్ధాంతం కన్నా కర్తవ్యం గొప్పది, విశ్వాసం కంటే కర్తవ్యం గొప్పది అన్న మాటలు దాశరథి రంగాచార్య గారు ఏ నవలలో చెప్పారు? ఏ నవలలో చెప్పారు?
మోదుగు పూలు. ఆన్సర్ is మోదుగ పూలు. డాక్టర్ ముకురాల రామిరెడ్డి గారు రచించిన మేఘదూత. డాక్టర్ ముకురాల రామిరెడ్డి గారు రచించిన మేఘదూత రచన అనునది ఒక డాష్. చెప్పేశారా? ఒకటి అనువాద కవిత్వము. అనువాద కవిత్వము. దాశరథి రంగాచార్య గారు రచించిన జనపదం. జనపదం నవలకు సంబంధించిన ఇతివృత్తం తెలపండి. పోలీస్ యాక్షన్ తర్వాత ఏకమైన భూములన్నింటినీ దొరలు కాజేయడంతో మొదలవుతుంది ఈ నవల. మొత్తం సమాజాన్ని ఒక మైక్రోస్కోపీగా చూపించింది నవల. చరిత్రలోని నిజాలను చెప్పడమే ఈ నవల ఉద్దేశం. పైవన్నీ. ఫోర్త్ వన్ పైవన్నీ. ఎంత కంటెంట్ వచ్చింది చూసారా ఇందులో. దాశరథి రంగాచార్యులు ఏం రచించారు? జనపదం రచించారు. ఇవన్నీ కూడా కరెక్టే అన్నప్పుడు ఇంత కంటెంట్ వచ్చింది చూడ సార్. 1969లో తెలంగాణలో జరిగిన ఉద్యమ తీరుతెన్నులను తెలుపడం, కరపత్రం యొక్క స్వరూప స్వభావాలను పరిచయం చెయ్యడం ఉద్దేశం గల పాఠ్యాంశము. ఉద్యమ స్ఫూర్తి, రంగాచార్యులతో ముఖాముఖి, వలస కూలీ, దీక్షకు సిద్ధం కండి. ఆన్సర్ is దీక్షకు సిద్ధం కండి. దీక్షకు సిద్ధం కండి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? కరపత్రము. కరపత్రము. దీక్ష కరపత్రము. కనులు మూడు గలవు కాదు త్రినేత్రుండు, పక్షిగాదు చెట్టుపైనుండు, జలము దాల్చియుండు నలమేఘుడునుగాడు. దీని భావమేమి తిరుమలేశ ఈ పొడుపుకు విడుపు. చెప్పండి తొందరగా, అందరికి వచ్చా? ఎస్. ఆన్సర్ is కొబ్బరికాయ. ఏలకూచి బాల సరస్వతి ఏ శతాబ్దానికి చెందినవాడు? 18, 16, 13, 17. 17. 17. ఏలకూచి బాల సరస్వతి 17. రాజుల్మత్తుల్ వారి సేవ నరకప్రాయంబు అంటూ రాజులకు చేసే సేవను ధైర్యంగా వ్యతిరేకించిన కవి దూర్జటి. దూర్జటి. రసధ్వని ఈ జంట నగరాలు హేమంత శిశిరాలు రాసిన పుస్తక రచయిత ఇమ్మడిజెట్టి చంద్రయ్య, గౌరీభట్ల రఘురామ శాస్త్రి, అందే వెంకట రాజం, ఉత్పల సత్యనారాయణాచార్య. ఉత్పల సత్యనారాయణాచార్య. హేమంత శిశిరాలు. హేమంత శిశిరాలు.
జంట నగరాలు, రసధ్వని. వానమామలై వరదాచార్యుల కృతులు అనుశీలన అనే సిద్ధాంత గ్రంథకర్త ఎవరు? అందె వెంకటరాజం. అందె వెంకటరాజం. అవధాన యువకేసరి. అవధాన యువకేసరి అను బిరుదు వీరికి కలదు. అందె వెంకటరాజం రాజం, డాక్టర్ అందె వెంకటరాజం. అవధాన యువకేసరి, అవధాన అందే, అవధాన అందే, అవధాన యువకేసరి అందే వెంకటరాజం. అవధాన అనగానే అందే గుర్తుకు రావాలి. బోర్ వస్తుందా? కానీ గుర్తుంటుందండి. వరశుభ విలాస శ్రీ నింబగిరి నివాస భవ్య గుణధామ నరసింహ దివ్యనామ ఈ మకుటంతో పద్యాలు రాసిన కవి అందె వెంకటరాజం. చెలిమి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం తొందర చెప్పారు. మానవ సంబంధాలు. ఆన్సర్ is మానవ సంబంధాలు. మానవ సంబంధాలు ఇతివృత్తంగా చెలిమి పాఠ్యాంశాన్ని రచించిన కవి పొన్నగంటి తెలగన, నాచన సోమన, కంకంటి పాపరాజు, గౌరవన. Answer is Ponnikanti Telagana. Ponnikanti Telagana. చెలిమి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? అచ్చ తెలుగు కావ్యం. అచ్చ తెలుగు కావ్యం. చెలిమి అచ్చ తెలుగు కావ్యం. చెలిమి పాఠ్యాంశంలో దేవయాని చెలికత్తె ఎవరు? Answer is Kurnika. ఉసురొక్కటై బొందులు వెసరెండుగా నుండి చెలిమి పాఠ్యాంశంలో ఈ పాటలు పలికింది ఎవరు? ఈ మాటలు పలికింది ఎవరు? Answer is Devayani. స్నేహితులు సుఖదుఖాలను కూడా సమానంగా పంచుకుంటారని స్నేహ సంపద గురించి వాల్మీకి శ్రీమద్రామాయణంలో ఏ కాండంలో తెలిపాడు? ఆరో సెకండ్ వన్ కిష్కింధ కాండ. Yuddhakanda, Ayodhyakanda, Sundarakanda. Answer is Kishkindha Kanda. చెలిమి పాఠ్యాంశంలోని కథల్లో జలక్రీడలాడుతున్న దేవయాని శర్మిష్ఠల వస్త్రాలను చెల్లాచెదురు చేసింది ఎవరు? గాలి.
గాలి. పొన్నిగంటి తెలగన రచించిన చెలిమి పాఠ్యాంశం యయాతి చరిత్రలోని ఎన్నవ ఆశ్వాసంలోనిది? తృతీయ. తృతీయ. చెలిమి తృతీయ. మహేశ్వర వరప్రసాద కవిత ఖడ్గమును ధరించి శాపానుగ్రహ ప్రధానాక్షముడై దేశ సంచారి అయిన మహాకవి ఎవరు? Fourth one Bhimakavi. Fourth one Bhimakavi. Maheshwara Varaprasada కవిత ఖడ్గమును ధరించి భీమకవి. పొన్నిగంటి తెలగనకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. ఈయన గోల్కొండ పరిసరాల్లో పొట్ల చెరువు నివాసి. తండ్రి భావనామాత్యుడు. అచ్చ తెలుగు కావ్య రచనకు పూనుకొని తర్వాత కవులను మార్గదర్శకులయ్యాడు. పైవన్ని. పదవది పైవన్ని. చూసారా, ఇవంతా అదే. ఈయన గోల్కొండ పరిసరాల్లో పొట్ల చెరువు నివాసి, తండ్రి భావనామాత్యుడు. ఇవన్నీ కరెక్టేనట. ఉద్యమ స్ఫూర్తి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తంను తెలపండి. ప్రేరణ, దేశభక్తి 1 మరియు 2, సామాజిక స్పృహ. తొందరగా చెప్పాలండి. 1 మరియు 2, ప్రేరణ, దేశభక్తి, ఉద్యమ స్ఫూర్తి. ఉద్యమ స్ఫూర్తి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఆత్మకథ. గాంధీజీ పిలుపుతో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన ప్రథమ తెలంగాణ మహిళ? సంగెం లక్ష్మీబాయి. సంగెం లక్ష్మీబాయి. సంగెం లక్ష్మీబాయి. ఉప్పు సత్యాగ్రహంలో సంగెం లక్ష్మీబాయి. సత్యాగ్రహంలో సంగెం లక్ష్మీబాయి. ఇట్లా గుర్తుపెట్టుకోండి. తన చుట్టూ సమాజంలో జరుగుతున్న సంఘటనల మీద విద్యార్థికి ఒక అవగాహన కలిగి ఏది మంచి ఏది చెడో తెలుసుకునేటట్లు చెయ్యడం ఉద్దేశం గల పాఠ్యాంశం. కోరస్. Answer is chorus. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట అన్న కవి ఎవరు? కలోజీ నారాయణరావు. కలోజీ నారాయణరావు. అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట. కోరస్ పాఠ్యాంశము సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన ఏ కవిత సంకలనంలోనిది?
చావు గీతం. చావు గీతం కోరక్స్ సలంద్ర లక్ష్మి రాసిన కవిత సంకలనం చావు గీతం. ముషిరాబాద్ జైల్లో 60 రోజులు నిరసన వ్రతం చేసి అసువులు బాసిన 17 సంవత్సరాల బాలుడు పేరు తెలపండి. Manilal Sen, Indrapal, Syed Ahmed, Bhagwat Chander. Answer is Manilal Sen. Manilal Sen. ఉద్యమ స్ఫూర్తి పాఠ్యభాగంలోని విశేషాంశాలను సంబంధించి సరికాని సమాధానం గుర్తించండి. వైస్రాయి మీద బాంబు వేసి దొరికిపోయిన అప్రూవర్గా మారిన వాడు భగత్ సింగ్. భగవత్ చందర్ ప్రోద్బలంతో సన్యాసి వేషంలో వెళ్ళి వైస్రాయి మీద బాంబు పేల్చిన వాడు ఇంద్రపాల్. ఆన్సర్ is ఏ సరికాదు. ఏ సరికాదు. సంగెం లక్ష్మీబాయికి సంబంధించి సరి అయిన సమాధానంని గుర్తించండి. ఈమె మేడ్చల్ జిల్లా ఘటకేశ్వరంలో జన్మించింది. 1951లో వినోబా భావే చేసిన భూదానోద్యమంలో పాల్గొన్న ప్రథమ మహిళ. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. సలంద్ర లక్ష్మీనారాయణ కవికి సంబంధించి సరి అయిన దానిని గుర్తించండి. ఈయన నిజామాబాద్ పట్టణంలో జన్మించారు. చిన్నతనం నుండే హేతువాద దృష్టిని ఏర్పరచుకున్నాడు. వేడిగాలి ఈయన తొలి కవిత సంపుటి. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఆత్మకథ ప్రక్రియకు సంబంధించి సరి అయిన సమాధానంని గుర్తించండి. ఇది ఉత్తమ పురుష కథనంలో సాగుతుంది. ఆత్మకథలు చదివిన వారికి ప్రేరణను కలిగిస్తాయి. దీనిని స్వీయ చరిత్ర అని కూడా అంటారు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఉద్యమ స్ఫూర్తి పాఠ్యాంశ విశేషాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. భగవత్ చందర్, భగత్ సింగ్, ఇంద్రపాల్ కలిసి చిత్ర విచిత్రమైన బాంబులు తయారు చేసేవారు. జైల్లో రాజకీయ ఖైదీలను కొరడాలతో కొట్టినందుకు సయ్యద్ అహ్మద్ నెహ్రూ నిరశన వ్రతం పూనారు. ఎర్రవాడ జైల్లో మణిలాల్ సేన్ 60 రోజుల నిరసన వ్రతం చేసి అసువులు బాసాడు. భగవత్ చందర్ భార్య దుర్గాదేవి ఈ ఉద్యమంలో సభ్యురాలు అయ్యింది. ఆన్సర్ is మూడవది సరికానిది. ఎర్రవాడ జైల్లో మణిలాల్ సేన్ 60 రోజుల నిరసన వ్రతం చేసి అసువులు బాసాడు. సో ఆన్సర్ ఎర్రవాడ జైలు మణిలాల్ సేన 60 రోజుల నిరసన వ్రతం అసువులు బాసాడు. ఇది ఇదట. మరి ఎర్రవాడ జైలు లేదు కదా, ఇంతకు ముందే నేను చెప్పాను ముందు క్వశ్చన్లో, సెవెంత్ క్వశ్చన్. అదేంటిదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఎర్రవాడ సరికాదు, మరి ఏ జైలు? ఏ జైలు చెప్పాలి ఆన్సర్, సరేనా?
ఈ 9th class half వచ్చిందండి. ఇంకో వీడియో చేస్తాను, మొత్తం కవర్ అవుతుంది. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే ఇంకా చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. అంతే, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా కామెంట్ బాక్స్లో చెప్పాలనుకుంటే మీ అడ్వైస్, మీ సజెషన్స్, మీ ఒపీనియన్స్ ప్లీజ్ రాయండి. Thank you for watching. Bye, take care.